గోకర్ణోపాఖ్యానం. తుంగభద్రా నదీ తీరంలో ఒక పట్టణముంది. ఆ పట్టణంలో సకల వేదాలను చదివిన ఆత్మదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షావృత్తితో ధనవంతుడయ్యాడు. అతని భార్య దుందులి, ఆమె గయ్యాలి. వారికి సంతానం కలగలేదు. ఆత్మదేవుడు ఒకరోజు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి కనిపించాడు. ఆత్మదేవుడు సన్యాసి కాళ్ళపై పడి నమస్కరించి, అయ్యా, నాకు సంతానం లేదు. నేనొక గోవును పెంచుకుంటున్నాను. ఆ గోవు కూడా గొడ్డుదయ్యింది. నేను చెట్టును పెంచినా కూడా అది ఫలాలను ఇవ్వడం లేదు. సంతానం లేని నిర్భాగ్యుని జీవితం వ్యర్థమే కదా. నాకు సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. ఆ సన్యాసి, ఓ విప్రోత్తమ, నీకు ఒక పండిస్తాను. నీవు దాన్ని నీ భార్యతో తినిపించు. కుమారుడు తప్పక జన్మిస్తాడు అని పండునిచ్చి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఆ ఫలాన్ని తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె తన మనస్సులో, ఈ పండు తింటే నాకు గర్భం వస్తుంది, పొట్ట పెద్దదవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ పెరిగిన కొద్దీ అనేక దుఃఖాలు కలుగుతాయి. పురుడు వచ్చినప్పుడు బిడ్డ అడ్డం తిరిగితే బాధ భరించలేక చావాల్సి వస్తుంది అని అనుకుంటూ ఆ పండును తన చెల్లెలికి ఇచ్చింది. ఆ చెల్లెలు, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుట్టిన బిడ్డను నీకు ఇచ్చేస్తాను అని చెప్పింది. వారిద్దరూ కలిసి ఆ పండును ఇంట్లో ఉన్న ఆవుకు పెట్టారు. చెల్లెలికి బిడ్డ పుట్టగానే ఆమె దుందులికి ఇచ్చేసింది. దుందిలి ఆ బిడ్డను భర్తకు చూపి, వీడు నాకు పుట్టిన కుమారుడని చెప్పింది. ఆత్మదేవుడు ఆ కుమారునికి ధుంధుకారి అని పేరు పెట్టాడు. ఆ పండు తిన్న గోవుకు కూడా ఓ కుమారుడు పుట్టాడు. ఆత్మదేవుడు ఆ పిల్లవానికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. ఇద్దరు బిడ్డలను ప్రేమతో పెంచసాగాడు.